ఇటీవల శాంసంగ్ స్మార్ట్ ఫోన్ యూజర్లకు కేంద్రం అలర్ట్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఆండ్రాయిడ్ eleven, twelve, thirteen, fourteen ఓఎస్తో పనిచేసే శాంసంగ్ స్మార్ట్ ఫోన్లలో భద్రతాపరమైన సమస్య ఉన్నట్టు గుర్తించిన కేంద్ర IT శాఖ దీనివల్ల వ్యక్తులకు తెలియకుండానే వారి వ్యక్తిగత డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదముందని హెచ్చరించింది. వెంటనే తమ శాంసంగ్ స్మార్ట్ ఫోన్ లేటెస్ట్ సెక్యూరిటీ అప్‌డేట్ చేసుకోవాలని రెండు రోజుల క్రితం కేంద్ర IT మంత్రిత్వ శాఖకు చెందిన సెర్ట్ ఇన్ సూచించింది. తాజాగా యాపిల్ యూజర్లకు కూడా ఇదే తరహా హై రిస్క్ అలర్ట్ ఇచ్చింది. యాపిల్ కంపెనీకి చెందిన పలు ఉత్పత్తుల్లో సెక్యూరిటీ లోపం ఉన్నట్టు గుర్తించినట్లు కేంద్ర ప్రభుత్వ cyber security agency CERT in తాజాగా తెలిపింది. దీనివల్ల యూజర్ల వ్యక్తిగత డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదముందని హెచ్చరించింది. యూజర్లు వెంటనే తమ ప్రోడక్ట్లను లేటెస్ట్ సెక్యూరిటీ అప్‌డేట్ చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు అడ్వైజరీ జారీ చేసింది. iPhone, Apple Watch, MacBook, iPad, Apple T V operating సిస్టమ్లతో పాటు సఫారీ బ్రౌజర్లో ఈ భద్రతాపరమైన లోపాలు గుర్తించినట్లు వెల్లడించింది. ఆయా ఉత్పత్తులను వెంటనే అప్డేట్ చేసుకోవాలని హెచ్చరించింది.